అన్న తెలుసు.
ఏం పేరు అన్న పేరు?
అన్న పేరు అన్న
మర్చిపోయినావు కథ.
అన్న అంత దూరంకి వెళ్ళి వచ్చి నీకోసం అట్లా చేస్తే ఎట్లా?
నువ్వు ఇంతకుముందు అన్నకు సింగర్ వస్తుందని చెప్పి అలా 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 అలా
ఆ లల్లాయిరే
రైట్.
అలా
ఆయనకు తిరుగుతలేదు నోరు.
ఆ నోరు తిరుగుతలేదు, లల్లాయిలానే నోరు తిరుగుతలేదు కదా. కరెక్ట్ కరెక్ట్, లల్లాయిలేనే, లల్లాయిలమ్మ వేసిన పేరు.
అలా అలా
సరే గాని ఇప్పుడు అక్కడ కొండాట కాడ ఉన్నారు అమ్మాయిలు, చూస్తా అక్కడ సంబంధం చేసుకుంటావాడా?
అలా చేసుకుంటా.
మాడి తోట ఈ ఇరవై ఎకరాలు మాడి తోట ఇస్తారు, ఆడనే ఉండాలి తోటలోనే. ఉం? ఆ, ఆడనే ఉండాలి, గిల్టమే.
అన్నే ఉండాలా?
వస్తావా? ఆ. ఇరవై తోట ఇరవై ఎకరాలు మామిడి తోట మామూలుగా ఉండదు. ఇరవై ఎకరాలు కట్నం.
ఇరవై ఎకరాలు కట్టినాం.
ఆ కట్నం.
ఇంకేమేం కావాలి?
ఉం.
ఇంకా ఒక Building car.
కారు. ఆహా, అది ఫామ్ హౌసే నీకు డైరెక్ట్ ఇరవై తోట ఇరవై ఎకరాలల్లా.
ఆహా,
అన్న దయ ఆశీర్వాదం నోటి మాట మీద నోటి జవాన్ మీద నిజం కల.
ఉం. నిజమే, ఉట్టి కాదు.
నెరవేరుతుంది.
అయితే అలాగ ఒక్కతే అమ్మాయి. ఆ?
ఓహో, మంచి భారీగా ఇస్తారు అయితే.
ఆ. మా భార్య చేస్తారు ఇరవై ఎకరాలు మారుతాడు అన్న, ఇక తోటల నుండి వీళ్ళు.
ఓ హలో, భారీ కట్నం ఇరవై ఎకరాలు అంటే ఒక్కొక్క ఎకరం పది కోట్లు. పది ఎకరాలు అంటే ఇక నువ్వు ఎన్ని కోటీశ్వరు ఉన్నావు చూడు ఇక.
అప్పుడు అప్పుడు గిరణం దేకుతాడు దేకడం వల్ల.
అందులోనే ఫామ్ హౌస్.
ఇప్పుడు అమ్మ మాట్లాడిన అమ్మాయిని చేసుకుంటావా, నేను మాట్లాడిన అమ్మాయిని చేసుకుంటా? ఇటు అమ్మ వీడికి రాను
నోటి ఏమే ఊర్లో ఒక అమ్మాయిని చూశారంట.
చూసిందంట. ఇప్పుడు అమ్మ చెప్పిన అమ్మాయిని చేసుకుంటావా, నేను చెప్పిన అమ్మాయిని చేసుకుంటావా?
అయోమయం టెన్షన్ ఏం లేదు అన్న. అన్న టెన్షన్ తీసుకుని ఏం లేదు. అన్న ఏం చేసుకునే చేస్తే మంచిది.
ఇప్పుడు ఇద్దరు చేసుకుంటావా? ఇద్దరు చేసుకుంటావా?
ఏం టెన్షన్ అన్న ఏం లేదు.
టెన్షన్ లేదా, ఇద్దరు చేసుకుంటా చేసుకుంటా అంటావు.
ఆ దాన్ని చేసుకున్నా ఏం లేదు.
ఆ
ఆలోచన చేసుకో, ఆలోచన చేసుకో.
పోషించేది ఉండాలి, పోషించేది ఉండాలి,
మరి
అది అది
పోషించేది ఉండాలి.
మొన్న ఒక పాట మొన్న ఒక పాట వాడినా, దమ్ దమ్ చూస్తాందిరో దాని ఇంట్లో మళ్ళీ దయ్యమోల చూస్తాందిరో, వారమా వారమంతా గొడ్డు లెక్క పని చేసి పానమంతా పులుసుపోతే ముట్టమంతా మందు చుక్క వేసుకొని మురుసుకుంటా ఇంటికోతే చూస్తాందిరో దాని ఇంట్లో.
ఆ దమ్ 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 చే దమ్ దమ్ చేస్తాను
ఆ పని అయితే
ఆ నీ పని అవుతుంది అట్లా.
మరి ఆలోచన చేసుకో.
నువ్వు గిరన్న సోపతి కదా, గిరన్న అడిగితే సమాచారం చెప్తాడు మంచిగా.
అన్న ఏం చేయాలి గిరన్న?
ఏంటిది?
అన్న ఒక సంబంధం తెచ్చాడు.
అవు
గట్టు ముత్తమ్మ అక్క ఒక సంబంధం,
అమ్మ
అంట
అమ్మ రెండు సంబంధాలు ఉన్నాయి.
అమ్మ ఒక తెచ్చి సంబంధం తెచ్చింది. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏ సమయం చేసుకోవాలి అయోమయం అవుతుంది పరిస్థితి. ఇద్దరు
ఇద్దరు వేసుకోమంటాను,
ఇద్దరు
ఇద్దరు వేసుకోమంటాను.
నువ్వు మరి నువ్వు అటు పోయినా అటు వెళ్ళిపోతావు, మరి ఇదంతా ఎక్కడ పోవాలి?
అప్పుడు
ఆ? నా ఆ?
నేను ఎక్కడ పోవాలి? నేను అనాథ కావాలనా?
ఆ? ఆ పోయాక నెలకు ఒక రెండు లక్షలు పంపుతాను
రెండు లక్షలు నెలకు.
నాకా?
నా నెలకు.
నువ్వేమో యాభై ఎకరాలు తీసుకొని నాకు ఆడ ఉండి పెళ్లి చేసుకుని పోతావు, నాకేమో నెలకు రెండు లక్షలు పంపుతావు.
నెలకు రెండు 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 అంటే నాలుగు నెలల వరకు
అదేనా న్యాయమేనా శ్రీకాంత్?
ఇప్పుడు ఆ కాదమ్మా, ఇప్పుడు నువ్వు చూపిన ముప్పై ఎకరాల మామిడి తోటకు ఇప్పుడు ఈ ఎండాకాలం సీజన్ లో ఒక కోటి రూపాయల
కథం అయిపోతుంది ఆయన డుమ్మ.
ఆమ్దాని.
ఆమ్దాని వస్తది. ఇప్పుడు నేను చూసిన దానికి కొండగట్టు పోతున్న తోట నెంబర్ వన్ తోట ఉంటది ఆడ.
అవు అవు, అదో యాభై లక్షలు
మరి అక్కడైతే మళ్ళా యాభై లక్షలు అరవై లక్షలు వస్తాయి.
అంటే పంటకు కోటి యాభై లక్షల సంపాదన ఉంది నీకు, నాకు రెండు లక్షలు ఇస్తావు.
ఆ నువ్వు ఉట్టి రెండు లక్షలు ఇస్తావా?
ఇదే న్యాయమేనా?
న్యాయమేనా?
నేను ప- తొమ్మిది ఏళ్ళ నుంచి అన్నం పెడుతున్నా, నాకు ఇంత న్యాయం లేకుండా చేస్తే ఎట్లా అది?
వాళ్ళు ఏం చేయాలి? నువ్వు ఐడియా చెప్తావు కదా.
నేనంటే చెప్తా ఈడ
ఇంతకు ముందు ఏమ ఆ,
ఇప్పుడు కోటి యాభై లక్షలు వస్తాయి అలకగా ఏడాదికి నీకు.
అన్నకు అడుగు.
ఆ,
ఆ కోటి యాభై లక్షలు వస్తాయి. అన్నకేమి ఇస్తావు చెప్పు, నేను సంబంధించినందుకు నాకేమి ఇస్తావు చెప్పు. మళ్ళీ
అవు, అది కూడా కరెక్టే.
నీకు పది కోట్లు, అన్నకు ఇరవై కోట్లు ఇస్తా.
మరి నీకేడుంది ఇక్కడ సున్నా?
సున్నా అయితే నువ్వు పెడతారు
ఆ, నేం లేకుండా పెన్నం ఉంటుందా?
ఏ?
పెడతారు.
ఆ, నేం లేకుండా పెన్నం ఉంటుందా?
ఏ?